దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరిని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసి వేయించుకోవాలి. కిస్మిస్లు ముందే వేస్తే అవి మాడిపోతాయి కాబట్టి జీడిపప్పు పలుకులు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ను వేసుకుంటే రెండు కలిసి బాగా వేగుతాయి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వను వేసుకుని ఒక అరకప్పు ఎండు కొబ్బరిని వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరినైనా తీసుకుని ముందు పచ్చి కొబ్బరిని వేయించుకున్న తర్వాత గోధుమ రవ్వను వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక 4 కప్పుల నీళ్లను మరగపెట్టి ఆ నీళ్ళని ఇందులో పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోస్తే గోధుమ రవ్వ ఉండలు కడుతుంది కాబట్టి మరిగే నీళ్లు పోసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసి బాగా కలిపి మూత పెడితే ఒక 2 నిమిషాల్లో ఇది ఉడికిపోతుంది. కొబ్బరి వేయడం వలన రవ్వ కేసరికి టేస్ట్ అనేది పెరుగుతుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. నచ్చేవాళ్ళు పంచదారనైనా వేసుకోవచ్చు లేదా బెల్లాన్నైనా వేసుకోవచ్చు. బెల్లం పొడి ఉంటే బెల్లం పొడి వేసుకోండి, లేదు అంటే బెల్లాన్ని కరిగించి నీళ్ళలోనే 4 కప్పుల నీళ్ళలోనే కరిగించి ఆ నీళ్ళని ఇందులో పోసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా బెల్లం పంచదార కరిగిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో కాస్త ఏలకుల పొడి, డ్రై ఫ్రూట్స్, ఇంకాస్త నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఘుమఘుమలాడే Ravva kesari రెడీ. అమ్మవారి ప్రసాదం కాబట్టి నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, అమ్మవారికి నైవేద్యం పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.